శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం తత్సత్. సంస్కృతవాణి ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి నా విష్ణు సహస్రనామ భాష్యాన్ని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి సబ్స్క్రైబర్లు, ప్రేక్షక మహాశయులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, చాలా రోజుల నుంచి సంధ్యావందనం అనేటువంటి ప్రక్రియ, దాని యొక్క ఉపయోగం, అది ఎలా చేయాలి, ఇలాంటి ప్రశ్నలు చాలామంది నుంచి వస్తున్నాయి. సంధ్యావందనాన్ని గురించి నాలుగు మాటలు చెప్పండి అని ఆ ప్రయత్నం ఈరోజు కొంత చేస్తాను. ఈ సంధ్యావందన ప్రక్రియ అనేటువంటిది నిత్యకర్మలలో ఒకటి. కర్మలు మూడు రకాలుగా ఉంటాయి: నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, కామ్యకర్మ అని. నిత్యకర్మలకి తిథి, వార, నక్షత్రాలతో ఏమి సంబంధం ఉండదు, అది ప్రతిరోజు చేయవలసిందే. నైమిత్తిక కర్మలు ఒక నిమిత్తాన్ని ఆశ్రయించి ఉంటాయి. ఒక శ్రీరామనవమి ఉందనుకోండి, అది కేవలం చైత్రశుద్ధ నవమి నాడు రామచంద్రమూర్తికి అర్చన చేస్తాం. లేదు కామ్యకర్మ ఉంది, ఒక ఆయనకి ఇంట్లో ఏదో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాడు, ఆయనకి రుద్రాభిషేకం చేసుకోవాలనిపించింది, ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి రోజును ఎంచుకొని చేస్తాడు. ఇది కామ్యకర్మ. కామ్యకర్మలు అనేటువంటివి, నైమిత్తిక కర్మలు అనేటువంటివి అవి ఒక ప్రత్యేకమైనటువంటి కాలంలో చేయబడుతూ ఉంటాయి. నిత్యకర్మ అనేటువంటిది నిత్యము చేయవలసిన కర్మ, అది దానిని తప్పించుకోవడానికి సాధ్యపడదు. సంధ్యావందనం, దీనినే సంధ్యోపాసన అని కూడా అంటాం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కాలంతో ముడిపడి ఉన్నటువంటి ప్రక్రియ. ఆ కాలంలోనే చేయాలి ఇది. తర్వాత చేస్తే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. గాయత్రి మంత్రోపదేశం పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ పనిష్ఠిత అని భగవద్గీత చెప్తుంది. నీదైనటువంటి ధర్మాన్ని అది కొంచెం కఠినంగా అనిపించినప్పటికీ కూడా సక్రమంగా దానిని చేయడమే ఆ భగవంతుడి యొక్క పూజ. అది నిన్ను పాపకర్మల నుండి దూరం చేస్తుంది. పరధర్మం కొంచెం తేలికగా ఉండొచ్చు, అలాగని దానిని నువ్వు ఆచరించకూడదు అని భగవద్గీతాచార్యులు స్పష్టంగా చెప్పారు. వ్యాస భగవానుడు వేదోజితం స్వకం కర్మ నిత్యం కుర్యాద్ అతంద్రిత తద్ది కుర్వన్ యథాశక్తి ప్రాప్నోతి మానవాశుభం అంటారు.
వైదికము, సనాతనము, ధర్మశాస్త్ర సమ్మతమైనటువంటి నీ స్వకర్మను నువ్వు ఆచరించడమే నీకు మేల్తరమైనది. అది ఏ భగవంతుని యొక్క పూజ అంటారు. అంచేత సంధ్యోపాసన అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి కర్మ. దీనిని జీవిత పర్యంతం ఆచరిస్తున్నటువంటి వాళ్ళకి నెమ్మదిగా ఆ బుద్ధి జాడ్యత తగ్గుతుంది. వివేకహీనత, అహంకారం, భేదభావం ఇవన్నీ కూడా నెమ్మదిగా మనస్సులోంచి అంతరించిపోతాయి. ఆత్మయందు మనస్సు లగ్నమవుతుంది. అది ఎప్పుడూ ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి వయస్సులో చేయవలసింది కాదు. సంధ్యావందన ప్రక్రియ అనేటువంటిది గాయత్రీ మంత్రోపదేశం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా చేస్తూనే అలవాటు ఉంటే అది చివరి కాలంకి వచ్చినప్పటికీ మనస్సు బాగా కుదురుకుంటుంది. ఆత్మయందు మనస్సు లీనమవుతుంది. చిత్త చాంచల్యం అనేటువంటిది తగ్గిపోతుంది. సంధ్యోపాసన లేక సంధ్యావందనం అనేటువంటి ఈ పదంలో రెండు పదాలు ఉన్నాయి. సంధ్యా ఉపాసన అని. సంధ్యాకాలంలో చేసేటువంటి ఉపాసన ఏదో అది సంధ్యోపాసన. ఉపాసన అంటే ఉప ఆసన, దగ్గరగా కూర్చునుట అని అర్థం. అంటే సంధ్యా సమయంలో మనస్సు ఆత్మయందు లయం చేయడంలో ప్రాణాయామాది ప్రక్రియలతో పాటు ఆ సమయంలో సూర్యమండలాంతర్గత పరబ్రహ్మాన్ని ఆరాధించడమే సంధ్యోపాసన అని స్పష్టంగా చెప్పవచ్చు. సూర్యభగవానుడి యొక్క కదలికను అనుసరించి సంధ్యోపాసన అంతా ఉంటుంది. అందుకు అంత పవిత్రమైనది. ఉత్తమోతార కోపేత మధ్యమా లుప్తతారక అధమా సూర్య సహిత ప్రాతః సంధ్యా త్రిధా స్మృత అని. సంధ్యాకాలము అంటే రాత్రిపూట ఉన్నటువంటి తారకలు లుప్తమైపోయి సూర్యోదయానికి ముందున్నటువంటి కాలాన్ని సంధ్యాకాలము అంటాం. అందుకే ఉత్తమ తారకోపేత ప్రాతఃసంధ్యా ప్రక్రియ తారకలు ఉంటుండగానే ప్రారంభం అవ్వాలి. తారకలు ఉంటుండగానే ప్రారంభమయ్యేటువంటి ఈ సంధ్యోపాసన ప్రక్రియ ఉత్తమమైనటువంటిది. మధ్యమా లుప్త తారక, తారకలు లోపించిన తర్వాత సూర్యోదయ కాలంకి ముందు ప్రారంభమైతే అది మధ్యమ, మధ్యమమైనటువంటి కాలం అది. ఇక సూర్యోదయం అయిన తర్వాత ప్రారంభం చేసేటువంటి ప్రక్రియ అధమమైనటువంటిది. అసలు సంధ్యా కాలాన్ని దేనినిగా పరిగణించాలి అంటే అహోరాత్రస్య సంయోగే సంధి సూర్య నక్షత్రవర్జిత అని. దివారాత్రముల యొక్క మధ్యకాలం, అటు సూర్యుడు కానీ ఇటు నక్షత్రములు కానీ లేనటువంటి కాలాన్ని సంధ్యాకాలము అంటాం. అంటే మీ మీ ప్రాంతాలలో సూర్యోదయానికి ముందు నలభై ఎనిమిది నిమిషాల కాలాన్ని సంధ్యాకాలం అంటాం. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఉదాహరణకు ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకి సూర్యోదయం అవుతుందనుకోండి. దానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే సుమారుగా ఐదు గంటలకి సంధ్యాకాలం ప్రారంభమవుతుంది. ముందు ఒక్క పది నిమిషాల ముందు సంధ్యా ప్రక్రియ ప్రారంభం చేయాలి. అలా అయితే గాయత్రి మంత్ర జపం అంతా కూడా సంధ్యాకాలంలోనే జరుగుతుంది. ఈ గాయత్రి మంత్ర జపాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు చేయాలి. సమయం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ చేసినా తప్పులేదు. అలా చేస్తున్నంతసేపు ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయలతో మెరిసిపోతున్నటువంటి ఆ సూర్యమండలాంతర్గత పరబ్రహ్మాన్ని సహస్రార చక్రంలో, అది సాధ్యం కాని వాళ్ళు ఆజ్ఞాచక్రంలో దర్శనం చేస్తూ గాయత్రి మంత్ర జపాన్ని చేయాలి. సాయం సంధ్యా ప్రక్రియ ఎప్పుడు ప్రారంభం కావాలి? ఉత్తమ సూర్య సహిత, మధ్యమ లుప్త భాస్కర, అధమా తారకోపేత, సాయం సంధ్యా త్రిధాస్మృత అని. సూర్యాస్తమయ సమయంలో ఇంకా సూర్యుడు ఉంటుండగానే ఈ సంధ్యా ప్రక్రియ ప్రారంభం అవ్వాలి సాయంత్రం. అది ఉత్తమమైనటువంటిది. సూర్యుడు అస్తమించిన తరువాత తారకలు ఉదయించక ముందు ప్రారంభం చేసేటువంటి సంధ్యాకాలాన్ని మధ్యమమైనటువంటి సమయం, అధమా తారకోపేత. ఇక నక్షత్రాలు ఉదయించిన తరువాత ప్రారంభం చేసేటువంటి సాయం సంధ్యా ప్రక్రియ ఉందే, అది అధమమైనటువంటిది అంటారు. మధ్యాహ్న కాలాన్ని మూడు భాగాలుగా చేశారు. ఉదయం ఎనిమిదిన్నర నుండి పది నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి మధ్య కాలాన్ని సంగమ కాలం అంటాం. ఇక్కడ ప్రారంభం చేసేటువంటి మధ్యాహ్న సంధ్యా ప్రక్రియ మధ్యమమైనటువంటిది. ఇక పది నలభై ఐదు తరువాత ఒంటి గంటం పావు వరకు ఉన్నటువంటి మధ్య కాలాన్ని మధ్యాహ్న కాలం అంటాం. అప్పుడు చేసేటువంటి సంధ్యా ప్రక్రియ ఉత్తమమైనటువంటిది. ఒంటి గంటం పావు తర్వాత మూడున్నర వరకు ఉన్నటువంటి కాలాన్ని అపరాహ్న కాలం అంటాం. ఈ కాలంలో చేసేటువంటి మధ్యాహ్న సంధ్యా ప్రక్రియ అధమమైనటువంటిది. అయితే చాలామందికి ఒక సందేహం కలుగుతుంది, ఏమంటే మేము ఆఫీసులకు వెళ్ళాలి, ఎక్కడెక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నాం, ఈ మధ్యాహ్న ప్రక్రియ సాగడం చాలా కష్టం కదా అంటున్నారు. అందుకే సంగమ కాలంలోనే మధ్యాహ్న సంధ్యా ప్రక్రియని ప్రారంభం చేసి సావిత్రీదేవికి తర్పణాలు విడిచిపెట్టుకోవచ్చు. ఉదయం గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంకాలం సరస్వతీ రూపంలో ఉన్నటువంటి ఆ సంధ్యాస్వరూపినికి తప్పనిసరిగా ఉపాసన చేయవలసిందే. ఒకవేళ ఏదైనా ఒక ప్రమాదవశాత్తు ఆ సమయంలో ప్రారంభం చేయకపోతే ఏమైనా ఇబ్బందా అంటే, గోబిలుడు అనేటువంటి ఋషి దానికి ఒక సవర్ణ వాక్యం చెప్పాడు. ముఖ్యకాలే యథావశ్యం కర్మి కర్తుం నశక్యతే గౌనకాలోపి కర్తవ్యం గౌనోప్యత్ర ఈదృశో మతః అంటాడు. ముఖ్యకాలంలో ప్రారంభం చేయలేకపోయినట్టయితే కనీసం సూర్యోదయం అయిన తరువాత ఒక గంటన్నర వరకు ఉన్నటువంటి కాలాన్ని గౌనకాలము అంటారు. అలాగే సూర్యాస్తమయం అయిన తరువాత సాయంకాలం ఒక గంటన్నర తరువాత కాలాన్ని గౌనకాలం అంటారు. ఒకప్పుడు ఏదైనా ఒక ప్రమాదవశాత్తు ముఖ్య కాలంలో చేయలేకపోతే గౌన కాలంలోనైనా తప్పనిసరిగా చేయాలి. అలా చేసినప్పుడు ముఖ్య కాలాతిక్రమణ దోష పరిహరణార్థం చతుర్థార్ఘ్య ప్రదానం కరిష్యే అని చెప్పి ప్రాయశ్చిత్తంగా నాలుగవసారి అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. అంటే కేవలం కాలాతిక్రమణ జరిగినంత మాత్రం చేత ప్రాయశ్చిత్తం చేసుకోవలసినటువంటి అవసరం ఏర్పడుతున్నప్పుడు అసలు సంధ్యోపాసననే విడిచిపెట్టేస్తే అది మహాదోషంగా పరిగణించబడుతుంది. అందుకే శాస్త్రం కూడా ఏం చెప్తుందంటే, సంధ్యాహీనో అశుచి నిత్యం అనర్హ సర్వకర్మసు యద్ అన్యత్ కురుతే కర్మ న తత్ర ఫలభాగ్ భవేత్ అంటారు. సంధ్యావందనం చేయనటువంటి వాడు అశుచి అన్నారు. నిత్యం అనర్హ సర్వకర్మసు, ఏ కర్మలు చేయడానికి వాడు అర్హుడు కాదు. యద్ అన్యత్ కురుతే కర్మ న తత్ర ఫలభాగ్ భవేత్, సంధ్యని విడిచిపెట్టి ఇక ఏ ఇతర కర్మలు చేసినా కూడా దాని ఫలితం ఉండదు. అంచేత తప్పనిసరిగా సంధ్యావందనాన్ని చేసి తీరవలసిందే, లేకపోతే అసలు ఏ కర్మకి వాడు పనికిరాడు. అసలు సంధ్యావందన ప్రక్రియ అనేటువంటిది నిత్య ప్రాయశ్చిత్త కర్మ. అంచేతనే ప్రతి సంధ్యలోని కూడా మార్జన చెప్పుకుంటూ ఉంటాం. ప్రాతఃసంధ్యలో సూర్యశ్చ మా మన్యుశ్చ మన్యుపతయశ్చ మన్యుకృతేభ్య పాపేభ్యో రక్షంతాం అని ఇత్యాదిగా చెబుతూ ఉంటాం. రాత్రి యందు తెలుసో తెలియకో మనోవాక్కాయ కర్మల చేత నేను చేసేటువంటి పాపములన్నీ శమించుగాక అని చెప్పి ఆ సూర్యమండలాంతర్గత పరబ్రహ్మతో అనుసంధానం చేసుకుంటూ ఉంటాడు. అందుకు ప్రాతఃసంధ్యతోనే వాడు పునీతం అవుతాడు. ఇక మధ్యాహ్న కాలంకి వచ్చినప్పటికీ ఆప పునంతు పృథివీం పృథివీ పూత పునాతు మాం అని ఇత్యాది మంత్రం చేత ఓ పరమేశ్వర, తెలుసో తెలియకో ఎవరి ఎంగిలి తిన్నానో తెలీదు, దుర్మార్గులైనటువంటి వారి దగ్గర నుంచి ఓ పరమేశ్వర నన్ను అనుగ్రహించు, ఆ పాపాన్ని ఉపశమింపు చేయు అని చెప్పి ఆ మధ్యాహ్న సంధ్యలో మార్జన చేసుకుంటూ ఉంటాం. సాయంకాలం అగ్నిశ్చ మా మన్యుశ్చ మన్యుపతయశ్చ ఇత్యాది మంత్రం చేత ఓ భగవంతుడా, పగలంతా కూడా మనోవాక్కాయ కర్మల చేత నేను చేసేటువంటి పాపములన్నీ ఉపశమింపు చేయు అని చెప్పి. అంచేత సంధ్యా ప్రక్రియ అనేటువంటిది నిత్యము బ్రాహ్మణుణ్ణి పునీతం చేస్తూ ఉంటుంది. నిత్యము ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉండి మనోవాక్కాయ కర్మలను అదుపులో ఉంచుకోగలుగుతాడు. అందుకు ఆ సంధ్యా ప్రక్రియ అంత పవిత్రమైనటువంటిది. అయితే ఏ ప్రమాదవశాత్తు ఒక రోజులో మూడు వేళలా కూడా సంధ్యావందనాన్ని చేయలేకపోయాడు. అలా చేయలేకపోతే మరునాడు ప్రాతఃసంధ్యలో పదివేల గాయత్రీ మంత్రాన్ని జపించాలి. దానితో పాటు ఒక పగలు ఒక రాత్రి ఉపవాస నియమాన్ని పాటించాలి. ఏకాహం సమతిక్రమ్య ప్రమాదాత్ అకృతం యది అహోరాత్రోషుతో భూత్వా గాయత్ర్యాశ్చయుతం భవేత్ అని శాస్త్రం చెబుతుంది. ఇంకా ఏదైనా ఒక ప్రమాదవశాత్తు ఒక వారం రోజులు పూర్తిగా గాయత్రి ఉపాసన చేయలేకపోతే తిరిగి మళ్ళీ వాడికి ఉపనయనం చేసి గాయత్రి మంత్రోపదేశం చేయమన్నాడు. అంత విశేషమైనటువంటి ప్రక్రియ గాయత్రి ఉపాసన. దీనిని విడిచిపెట్టడానికి సాధ్యపడదు. అయితే ప్రతిదానికి కూడా ఒక సవరణ ఉంటుంది. ఏదైనా ఒక అనారోగ్యం చేత గాయత్రి ఉపాసన చేయలేకపోయినా, లేదా జననసూతకం కానీ మరణసూతకం కానీ ఏర్పడినప్పుడు కానీ గాయత్రి ఉపాసన చేయలేకపోయినట్టయితే అది తప్పు కాదు అని చెబుతున్నటువంటి మాట. అలాంటి సూతకం కలిగినప్పుడు కూడా అర్ఘ్యప్రదానం వరకు మానసిక సంధ్యనైనా కనీసం చెయ్యాలి అని మనుధర్మశాస్త్రంలో చెప్తుంది. అంచేత గురువు దగ్గర మంత్రస్వీకరణ చేసిన తరువాత ప్రతి ఒక్కడూ కూడా గాయత్రి సంధ్యోపాసనని చేయవలసిందే. ఈ గాయత్రి మంత్రం చేయడంలో కూడా కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. గాయత్రిని వెలుపలికి చేయాలా, మనసులో చేసుకోవాలా అనేటువంటి ప్రశ్నలు మళ్ళీ ఉదయిస్తున్నాయి. జపం మూడు రకాలుగా ఉంటుంది. వాచిక జపం, ఉపాంశువు, మానసిక జపం అని. వాచిక జపం అంటే వెలుపలికి మంత్రాన్ని చదువుతూ చేసేటువంటి ప్రక్రియ. ఇది ఉత్తమమైనటువంటిది కాదు, వెలుపలికి చదవకూడదు. ఇక కొంతమంది ఉపాంశువు చేస్తారు. ఉపాంశువు అంటే పెదవులు నాలుక కదుపుతూ శబ్దం చేయకుండా చేస్తూ ఉంటారు. దానిని ఉపాంశు జపం అన్నారు. అది మధ్యమమైనటువంటిది. ఇక ఉత్తమమైనటువంటి జపం ఏంటంటే మానసిక జపమే. మనస్సులోనే గాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. త్రయాణాం జపయజ్ఞానాం శ్రేయాన్ స్యాద్ ఉత్తరోత్తరం అంటారు. మూడు రకాలైనటువంటి జపయజ్ఞాలలో మానసిక జపమే ఉత్తమమైనటువంటి జపంగా పరిగణించబడింది.
ఇక ఆ జపం చేస్తున్నప్పుడు జపమాలను తిప్పే విధానాన్ని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దానిని ఎలా తిప్పాలి? కుడి చేతి యొక్క మధ్య వేల, చూపుడు వేల, అనామిక అనేటువంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆ జపమాలని అనామిక వేలిపై ఉంచాలి, అంటే ఉంగరం వేలిపై ఉంచి దానిని మధ్య వేలుతో బొటన వేలు యొక్క సహాయంతో మేరువు నుంచి తిరిగి మేరువు వరకు అది నడపవలసి ఉంటుంది. మేరువు నుంచి మేరువుకి నడిపినప్పుడు ఒక ఆవృత్తి పూర్తవుతుంది. ఇక ఆ తర్వాత మేరువు దాటించి తిప్పకూడదు, తిరిగి మళ్ళీ వెనకకి మేరువు వచ్చిన దాకా తిప్పాలి. అంతేగాని పూర్తిగా మేరువును దాటించి తిప్పుతూ ఉండకూడదు. మేరవుతు లంఘితే దేవి నమంత్ర ఫలభాగ్భవేత్ అని శాస్త్రవాక్యం చెప్తుంది. సరే, సంధ్యావందన ప్రక్రియలో సందేహాలు తొలగడానికి నా వంతుగా కొంత ప్రయత్నం చేశాను. నిత్యము సంధ్యావందనాన్ని క్రమపద్ధతిలో చేసినటువంటి వాళ్ళకి ఈ చర్చతో సంబంధమే ఉండదు. చేయలేనటువంటి వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియని చేశాను. అలాగే నా సంస్కృతవాణి ఛానల్లో నేను ప్రస్తుతం ప్రసారం చేస్తున్నటువంటి విష్ణు సహస్రనామ భాష్యాన్ని కూడా చూస్తూ నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని భావిస్తూ సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.